Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 15 ఆగస్టు వేడుకలను అల్పపీడనం వెంటాడుతోంది. వేడుకలు నిర్వహించే వేదికైన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో ఒకవైపున ఏర్పాట్లు జరుగుతుండగా మరోవైపు వర్షం. నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో 18 అంగన్వాడీ పోస్టులకి ఇంటర్వ్యూ నిర్వహించిన ఆర్డీఓ విశ్వనాథ్. నంద్యాల ప్రభుత్వ కాలేజ్ విద్యార్థుల హాస్టళ్ల వద్ద వర్షానికి బురదమయంతో అవస్థలు పడుతున్న విద్యార్థులు. నంద్యాలలో శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు. విద్యార్థుల కేరింతలు, ఆనంద ఉత్సవంతో వేడుకలు. నంద్యాల ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజ్లో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల ఏర్పాట్లను పరిశీలించిన జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. నంద్యాల మండల కార్యాలయంలో పంచాయతీ పురోగతి సూచిక గ్రామాల అభివృద్ధిపై పరివర్తన వ్యాప్తిపై అవగాహన సదస్సు మండల అధికారి ఎంపీపీలు. భారత్కు నష్టం కలిగించే బ్రిటన్ అమెరికా వాణిజ్య ఒప్పందాలు, అధిక టారిఫ్లను రద్దు చేయాలి, సేవ్ ఇండియా అంటూ నినదించిన రైతులు, కార్మికులు. 15 ఆగస్టు వేడుకలను అల్పపీడనం వెంటాడుతోంది. వేడుకలు నిర్వహించే వేదికైన ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో ఒకవైపున ఏర్పాట్లు జరుగుతుండగా మరోవైపు వర్షం పడుతుంది. 2022 ఏప్రిల్లో జిల్లా ఏర్పాటయ్యాక ప్రతి ఏడాది 15 ఆగస్టు రిపబ్లిక్ డే వేడుకలను ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. జెండా వందనం, స్వాతంత్ర సమరయోధుల వారసులకు సన్మానం, ముఖ్య అతిథుల ప్రసంగం, పోలీసుల మార్చ్ పాస్ట్, విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఘనంగా జరిగాయి. అయితే అల్పపీడనం కారణంగా వర్షాలు కురుస్తూ ఉండటంతో డిగ్రీ కాలేజ్ మైదానంలో ఏర్పాట్లు మందుకూడిగా సాగుతున్నాయి. ఒకవైపు ఏర్పాట్లు జరుగుతూ ఉండగా మరోవైపు వర్షం కురుస్తుంది. ఇప్పటికే రాబోయే 2 రోజులు భారీ వర్షాలు ఉంటాయని ప్రకటించారు జిల్లా కలెక్టర్ రాజకుమారి. రాబోయే 2 రోజులు వర్షం పడకపోతే వేడుకలు యథావిధిగా జరుగుతున్నాయి. అయితే వర్షం పడుతుంది కాబట్టి డిగ్రీ కాలేజ్ మైదానం పాడయ్యి వేడుకలు నిర్వహణకు ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుందన్నారు. నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో 18 అంగన్వాడీ పోస్టులకి ఇంటర్వ్యూ నిర్వహించిన ఆర్డీఓ విశ్వనాథ్. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు, ఆళ్లగడ్డ, నంద్యాలకు సంబంధించి 18 అంగన్వాడీ పోస్టులకు 34 మంది మహిళలు పాల్గొన్నారు. ఇంటర్నల్ నిర్వహించిన ఆర్డీఓ విశ్వనాథ్, ఐసిడిఎస్ జిల్లా అధికారి, వైద్య శాఖ సిబ్బంది మహిళలకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మొత్తం 18 పోస్టులకు గాను 34 మంది మహిళలు హాజరు కావడం జరిగిందని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయడం జరుగుతుందని, అంగన్వాడీ కేంద్రంలో పనిచేయడానికి నిర్వహించడం జరిగిందని తెలిపారు.
సార్, ఇవి 30.
నెక్స్ట్ ఇంకోటి.
చుక్కలు వేస్తారు మా రెండు చుక్కలు మధ్యలో.
ఓకే. ఇంకా
నెక్స్ట్ ఇంకో గుడ్.
నిన్న ఒక టాబ్లెట్ వేసినారు కదా వాళ్ళు.
వేసినారంట.
ఏం వేసినారు?
ఇప్పుడు అన్నది డ్యూటీ ఎక్కినాడు, దగ్గర డ్యూటీ ఎక్కినాడు.
చెక్ చేస్తారు.
అంతే కదా.
నాకేం లేదు.
అంతే
మన
కదా.
క్యాస్ట్ ఈమె పాత తెచ్చింది 2023.
మా అలీబీనా నీ పేరు? మీ ఆయన పేరమ్మా?
మస్తాన్ వాళ్ళు.
మీది ఏ ఊరు? సొంతూరు? మీ పుట్టినిల్లు ఏ ఊరు? ఇట్లా తెలిసిన సంబంధమేనా? కొత్త మీ ఆయన ఏం చేస్తాడు?
కరెంట్ పని చేస్తాం. కరెంట్ పని.
కరెంట్ పని. సార్ నమస్తే సార్. ఎందుకు వేసినారని చెప్పలే.
ఇద్దరు పిల్లలైతే చెప్పలేదు సార్, చిన్న పిల్లలు.
6 నెలలకు ఒకసారి నులి పురుగులు ఉంటాయి కదా పొట్టలో, అవి చనిపోయే దానికోసం
అలా అంగన్వాడి దాంట్లో కూడా వేస్తున్నారు సార్.
వేస్తారు. రెండు చెప్పమ్మా, ఏ ఒక పేరు. టీకాలు వేయించినాం కదా, నీకు ఎందుకు వేయించారని చెప్పు.
తెలుగులోనే.
సార్ ఇవి 30.
తట్టు. నెక్స్ట్ ఇంకోటి చుక్కలు వేస్తారు మా రెండు చుక్కలు మధ్యలో.
ఓకే. ఇంకా
నెక్స్ట్ ఇంకో గుడ్.
నిన్న ఒక టాబ్లెట్ వేసినారు కదా వాళ్ళు.
వేసినారంట.
ఏం వేసినారు?
నంద్యాల ప్రభుత్వ కాలేజ్ విద్యార్థులు హాస్టల్ వద్ద వర్షానికి బురదమయం కావడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. స్థానిక నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ ఆవరణంలో ఉన్న ప్రభుత్వ హాస్టల్ వద్ద బురద భయం కావడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. బయటకు వెళ్లాలంటేనే బురదలో పడిపోవాల్సిన పరిస్థితి నెలకొందని అధికారులకు ఎన్నిసార్లు తెలిపినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలను దృష్టిలో ఉంచుకుని సమస్య పరిష్కారం మార్గం చేయాలని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తోటేసింటా నేను సస్పెండ్ కాకముందు కూడా నేను.
ఏం హాస్టల్ ఇది?
బొమ్మల సత్రం ఎస్సీ హాస్టల్ సార్. మా హాస్టల్కి దారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అదేవిధంగా ఎస్సీ మా హాస్టల్లోన బయట వాళ్ళు వచ్చి మందు తాగడము, సిగరెట్ తాగడము, మత్తు ఇంజక్షన్ రావడము, అవన్నీ గ్రౌండ్లో తాగి మా హాస్టల్లోకి ఏం రావడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మాకు ఈ చుట్టూ మా హాస్టల్ చుట్టూ కాంపౌండ్ వేసి రోడ్డు విధంగా చేయాలని మనం చేస్తున్నాము.
ఇంతకుముందు రస్తా అక్కడ ఉన్నానా, మాకు రస్తా అక్కడ ఉంది. రస్తా ఇది కాదు మాకు రస్తా, అక్కడ రస్తా ఉండే. ఆ రస్తా మేము నీట్గా చేయించుకున్నాం. ఆ పిల్లలు అట్లే తిరుగుతుండ్రి. అయితే అక్కడ ముందర ఒక కాలువ ఉంది. ఈ మున్సిపల్ వాళ్ళు ఏం చేశారంటే మేము ఆ కాలువ చిన్న కాలువ పెద్ద బండ వేసింటిమి, పిల్లలు అక్కడే తిరుగుతుండ్రి. ఇప్పుడు ఆ మున్సిపల్ కాలువ పెద్దగా అయింది, బండ తీసేసినారు. నేను కొన్ని అయిన వరకు ఒక మళ్ళీ బయట వేరే ప్లేస్కి వెళ్ళిపోయినాను. ఇంతలోపల అంత కంప మొత్తం మూసుకుపోయింది మొత్తం. మాకైతే రస్తా అదే, ఇది కాదు రస్తా. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది పిల్లలకి నడవడానికి, పోవడానికి, బురదకు అన్నిటికీ ఇబ్బంది ఉంది. మాకైతే ఆ రస్తా అక్కడే చేయించాలి రస్తా. మేము మామూలుగా ఎవరి ఇయర్ అధికారులకు ఇంటిమేషన్ ఇస్తూనే ఉంటాము. ఏమంటే ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు దాని మీద చర్య తీసుకోవాలి. వాళ్ళు చర్య తీసుకుంటే తప్ప అది కాదు. మేము ఒకసారి జేసీబీ పెట్టి నీట్గా చేయించుకొని రస్తా పెట్టుకుని నీట్గా పెట్టుకొని నీట్గా చేసుకుంటే బాగానే ఉండాలి. లైట్లు గిట్ల అంతా వేసుకోండి. అయితే రాత్రి కూడా ఏమవుతుందంటే ఇక్కడ డోర్ క్లోజ్ చేస్తున్నారు మొత్తం. అక్కడ ఓపెన్ ఉంటుంది కాబట్టి మొత్తం ఈ కొంచెం చట్టవిరుద్ధ కార్యక్రమం జరుగుతున్నాయి లోపల హాస్టల్లో, ఈ గ్రౌండ్లోకి వస్తున్నారన్నమాట. అందుకనే మున్సిపాలిటీ కాలువ పెద్దగా చేసినారు. దాన్ని కాలువ పెద్దగా చేసినారు. మా దాని మీద ఉన్న బండలు తిరగడానికి బండలు వేసుకోండి, ఆ బండలు కూడా తీసి పడేసినారు. అది ప్రాబ్లం సార్. ఇంకా చేయించుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది బాగా. అది సొంతంగా చేయించుకోవాలంటే చేస్తామన్నారు మొత్తం. ఈ వర్షాలు తగ్గితే మొదలు పెడతారు పని.
వర్షాల్లో చాలా ఇబ్బంది అవుతుంది. జేసీబీ పోవాలన్నా కష్టమే ఆడ. ఈ అంతా మొత్తం బురద బురద అంతా అలా. కాబట్టి కొంచెం ఆరిన తర్వాత పని మొదలు పెట్టిస్తారు.
నంద్యాల శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఈరోజు ఫ్రెషర్స్ డే వేడుకలు విద్యార్థుల కేరింతలు ఆనంద ఉత్సవంతో ఘనంగా నిర్వహించారు. కళాశాల డైరెక్టర్ చంద్రమౌళీశ్వర రెడ్డి మరియు గౌరవ సలహాదారులు రంగారావు ఆధ్వర్యంలో చాలా ఆనందంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వర రెడ్డి మాట్లాడుతూ సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులను ఆహ్వానించడం మా సాంప్రదాయమన్నారు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర కాలేజ్ నుండి ఎంతో మంది విద్యార్థులు ప్రతిభ కనబరిచారని, డాక్టర్ వృత్తులైతేనే పోలీసులు అనేక రంగాలలో శ్రీ వెంకటేశ్వర కాలేజ్ విద్యార్థులు ఉండటం మాకెంతో గర్వకారణమని, వెంకటేశ్వర కాలేజ్ లక్ష్యం ఒకటే అని, విద్యార్థి భవిష్యత్తుకు నాంది, ప్రతి విద్యార్థి భవిష్యత్తులో స్థిరపడాలని ఉద్దేశమే మా లక్ష్యమని తెలిపారు. అదేవిధంగా గౌరవ సలహాదారు రంగారావు మాట్లాడుతూ 1993వ సంవత్సరంలోని ప్రారంభించబడినటువంటి శ్రీ వెంకటేశ్వర కళాశాల అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ప్రగతి పదంలో ప్రయాణిస్తుందని తెలిపారు. గత 32 సంవత్సరాలలో మా కళాశాల ఎంతో మంది ఇంజనీర్లను, డాక్టర్లను మరియు ప్రభుత్వ ఉద్యోగులను సమాజం అందించిందని, కళాశాల క్రమశిక్షణ మరియు పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని తెలిపారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లోని విద్యార్థులు స్టెప్పులు వేస్తూ ఆనందంతో కేరింతలు వేశారు. అనంతరం IPE 2025 ఫలితాలలోని అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కళాశాల యాజమాన్యం మెమెంటోలనిచ్చి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కళాశాల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు లెక్చరర్లు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. కానీ విద్యార్థులందరూ కూడా చాలా ఆనందంతో ఉత్సాహంతో ఉన్నారు. అయితే మా కళాశాల స్థాపించి దాదాపుగా 33 సంవత్సరాలు అయింది. ఈ 33 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కొన్ని వందల మంది డాక్టర్లు గాను, కొన్ని వేల మంది ఇంజనీర్లు, లాయర్లు, ఎస్ఐలు, సీఏలు అయినందుకు మా సంస్థ తరపు నుంచి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీన్ని కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాము. సో ఇలా ప్రోగ్రామ్సే కాకుండా, ఇలా ఎడ్యుకేషన్లో కాకుండా కూడా రాబోయేటువంటి జేఈ మెయిన్స్ నీట్లో కూడా మేము గతంలో ర్యాంకులు సాధించాము. నెక్స్ట్ మున్ముందు రాబోయేటువంటి కూడా రిజల్ట్లో కూడా జేఈ మెయిన్స్ నీటిలో ర్యాంకులు సాధిస్తామని సభాముఖంగా తెలియజేయడానికి మేము ఎంతో గర్విస్తున్నాము. సో ఈ సందర్భంగా మా కళాశాల విద్యార్థి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అదేవిధంగా ఎంతో కష్టపడి శ్రమించి వార్తలు చేసినటువంటి పత్రికా విలేకరులందరూ కూడా ఈ సభాముఖంగా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే పార్టీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జూనియర్స్, సీనియర్స్ అంతా కలిసి ఒక బ్యాచ్గా ఏర్పడి చాలా ఆనంద కోలాహలం చేస్తూ ఉన్నారు. ఇది చాలా హర్షణీయమైనటువంటి విషయం. మరి మా కళాశాల అకాడమిక్ విషయానికి వస్తే కళాశాల 93లో ప్రారంభించాం. ఇప్పటి వరకు 32 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ 32 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఫేస్ చేశాం, ఎన్నో ర్యాంకులు సాధించాం. కొన్ని వేల మంది డాక్టర్స్, కొన్ని వేల మంది ఇంజనీర్స్, కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగులు మేము ఈ కళాశాల నుంచి ప్రొడ్యూస్ చేశామని చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది. మా కళాశాల ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వరుడు గారి సార్ ఆధ్వర్యంలో ఈ కళాశాల చాలా అత్యున్నతంగా పనిచేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాగే మేము కంటిన్యూగా ర్యాంకులు సాధిస్తామని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మొన్ననే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా మా ఇద్దరి సమక్షంలో మేము చేస్తామని చెప్పేసి చెప్పడం చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈ సంవత్సరం నుంచి సిబిఎస్ఈ సిలబస్ అమల్లో ఉంది కాబట్టి, క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్, సిలబస్ మారింది కాబట్టి ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ తో చెప్పిస్తే తప్ప ఇక్కడ విద్యార్థులకు అర్థం కాదన్న విషయము మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మంచి ఎక్స్పీరియన్స్ స్టాఫ్ తో కళాశాలలో విద్యాబోధన చేస్తూ కళాశాలలో అనేక ర్యాంకులు సాధిస్తూ సర్వతోముఖాభివృద్ధికి, సమాజం యొక్క నిర్మాణానికి మేము ఉపయోగపడుతున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
నంద్యాల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను బుధవారం జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ అధికారులతో కలిసి పరిశీలించారు. జాతీయ పతాక ఆవిష్కరణ మొదలుకొని కార్యక్రమం ఆద్యంతం వరకు చేస్తున్న ఏర్పాట్లను జేసీ పరిశీలించారు. వేదిక, బ్యాక్డ్రాప్, పోలీస్ సాయుధ దళాల మార్చ్ ఫాస్ట్ను, స్వాతంత్ర్య సమరయోధుల సన్మానం తదితర ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని అధికారులకు సూచించారు. డిఆర్డీఏ, డ్వామా, వ్యవసాయం సంక్షేమ శాఖ, గ్రామీణ నీటి సరఫరా, గిరిజన సంక్షేమ, వైద్య ఆరోగ్య, ఉద్యాన, సూక్ష్మ సేద్యం, సివిల్ సప్లైస్ జిల్లాలోని తదితర శాఖల ఏర్పాటు చేసే శకటాల ప్రదర్శన చూపర్లను ఆకట్టుకునేలా ఉండాలన్నారు. అభివృద్ధి కార్యక్రమాలపై ఏర్పాట్లు చేసే ఛాయాచిత్ర ప్రదర్శనలు, అధికారులకు, విఐపీలకు గ్యాలరీల ఏర్పాట్లు, మంచినీటి వసతి, వాహన పార్కింగ్ వంటి ఏర్పాట్లు పక్కాగా ఉండాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలోని వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ సైడ్ స్వీట్స్ అనేది కన్వర్ట్ దాంట్లో విఐపి అవార్డు
ఆ సైడ్ ఏమన్నా కొద్దిగా
ఎల్ షేప్ అట్లా ఎట్లా టాబ్లూస్ అట్లా వస్తాయి కాబట్టి అట్లా ఆ పక్క వస్తే ఒక రెండు వేస్తారు. వేరే
మినిమైజ్ చేశారు.
మేమైతే రెండు చేస్తుంటాం సార్.
ఇవన్నీ
సరిపోతుంది, వస్తారు జనాలు వస్తారు, పిల్లలు ఉంటారు.
వర్షం లేకుంటే మళ్ళీ పెంచేద్దాం సార్.
మొబిలైజేషన్ తక్కువ పెడదాం సార్, మొబిలైజేషన్ తక్కువ.
మెటీరియల్ అంతా ఉంది సార్, ఎన్నిటికైనా ఉంది సార్ మెటీరియల్, ఎన్నిటికైనా అంతా వచ్చేసింది, 100% వచ్చేసింది మెటీరియల్. మనకు రేపు
ఇప్పటికే మనం చాలా ఖర్చు చేస్తున్నాం కదా, ఇప్పటికే మనము స్టాల్స్ కట్ చేయాల్సిందే, ఆప్షన్ లేదు ఎందుకంటే స్టాల్స్ పెట్టాము అంటే రేపు హెవీ రెయిన్ ఉంది ఇంకా.
ఆప్షన్ లేదు.
సో స్టాల్స్ పెట్టాము అంటే వాళ్ళు
స్టాల్స్ ఒకటే సార్ ఇప్పుడు ఇది. నేను మా మేడం కూడా అది కూడా వద్దన్నారు. జనాలు పిల్లల్ని మొబిలైజేషన్, స్కూల్ పిల్లల్ని తక్కువ చేద్దాం లేదు
ఏది పిల్లల్ని తక్కువ చేస్తాము.
తక్కువ పెట్టేసి ఒక 1000 మంది పెడదాం.
సార్ వచ్చిన వాళ్ళు మీరు అన్నట్టు కూర్చోవడానికి కనీసం రెయిన్ కదా సార్, రెయిన్ కాబట్టి అందరూ ఎక్కడైనా షెల్టర్ తీసుకోవాలని అనుకుంటారు. సో రెండు పెట్టామనుకో సార్ రద్దీ అయిపోతుంది. కొంచెం పెంచుకోవడమే మేలు సార్.
పెంచాలి
5 ఫీటే పెంచుకోవాలి, కొంచెం పెంచుకోవాల్సిందే sir.
కానీ 4 పెడదాం పర్వాలేదు. 20 by 20 sir, 20 by 20 ఒక్కో దాంట్లో మనం ఒకటి
అంటే ఒకటి 20 by 20. సో మీకు 4 పెడితే 80 by 20 వస్తుంది.
80 by 20 వస్తుంది దాదాపు 1000 80 feet by 20 1000 feet.
80 feet, 80 feet అంటే మీకు
సార్ చైర్లు 50 దాకా వస్తాయి.
వాళ్ళకి మనము 20 by 100 sir, 1000 20 by 100లో శ్రీశైలం నందికొట్కూరు కాదు, ఇది 2000 ఉంటుంది సార్ కెపాసిటీ.
శ్రీశైలమా లేకపోతే ఇదా నందికొట్కూరా?
నంద్యాల మండల కార్యాలయంలోని పంచాయతీ పురోగతి సూచిక గ్రామాల అభివృద్ధిపై పరివర్తన వ్యాప్తిపై ఒకరోజు ఎంపీపీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, సచివాలయాల సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల జిల్లా అధికార సుగుణ శ్రీ ఎంపీపీ ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో అభివృద్ధి అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందని, గ్రామాలలో పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించడం జరిగిందని, అదేవిధంగా గ్రామాలను అభివృద్ధి చేయడంలో ఎలా ముందుకెళ్లాలి, అభివృద్ధికి ప్రతి ఒక్కరూ నాంది పలకాలని, సచివాలయ సిబ్బంది గ్రామంలో ఏ సమస్య వచ్చినా పరిష్కార మార్గం కోసం కృషి చేయాలని, మరి ముఖ్యంగా అంటువ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని, గ్రామాల అభివృద్ధికి లక్ష్యంగా ముందుకు సాగాలని అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
గ్రామం మనం ఇందాక 14 అనుకున్నాం నెంబర్. ఆ గ్రామంలో గర్భిణీ స్త్రీలు 21 మంది ఉన్నారు అనుకోండి. 21 మంది అంటే ఒక నంబర్ అనేది 5 టీములు తీసుకుంటుంది. 5 టీముల్లో మన స్కోర్ పెరగాల తగ్గాలనేది ఆ గ్రామంలో వాళ్ళకు సోషల్ సెక్యూరిటీ లభించలేదు. పావర్టీ నుంచి బయటపడడానికి వాళ్ళకు
చాలా మంది. సో అది కూడా ఎస్ అని రాయాలి.
గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉంటే మనకు ఉన్నట్టుగా దాన్ని.
అది నిన్న ట్రైనింగ్ లో మేము గమనించింది.
ఒక క్వశ్చన్ చూడండి చెప్తాను. ఫస్ట్ మనం కొన్ని డిఫికల్ట్ ఉన్న క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాం.
విపత్తు నిర్వహణ భవనం అంటే అవి కోస్తా ఏరియాలో ఉంటాయి, కానీ మనకి గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మన విలేజ్లో ఏదైనా వచ్చింది అంటే వెంటనే తరలించడానికి స్కూల్స్ ఉంటాయి, మన గ్రామ పంచాయతీలు ఉంటాయి, హాస్పిటల్స్.
ఈరోజు మండల స్థాయిలో మన జిల్లా సిఇఓ గారి మరియు డిపిఓ గారి ఆదేశాల మేరకు పంచాయతీ పురోగతి సూచిక PAI 2.0 version పైన మండల స్థాయిలో శిక్షణా కార్యక్రమము ఏర్పాటు చేయడమైనది. శిక్షణా కార్యక్రమంలో ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శులు అందరూ హాజరు కావాల్సి ఉన్నది. ఈ కార్యక్రమాన్ని రిసోర్స్ పర్సన్ స్వర్ణ కుమార్ అటెండ్ అవ్వడం జరిగింది. అంటే పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ మీద 174 ప్రశ్నలతో క్వశ్చనేరు మనం తయారు చేసుకున్నాము. అంటే గ్రామ పంచాయతీలని A+ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దడానికి ఏ ఏ వసతులు అనుకూలంగా ఉన్నాయి అనేది ముఖ్యమైనటువంటి ఇదన్నమాట దీనిలో. కాబట్టి ఈ ప్రొఫార్మాస్ ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ శిక్షణా కార్యక్రమంలో. దాన్ని బట్టి అందరూ మండల స్థాయి అధికారులు వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించి ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో అన్ని కూడా గమనించుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పంచాయతీ పురోగతి సూచిక అనేక ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాన్ని నంద్యాల మండల ప్రజా పరిషత్ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమానికి మండలంలోని గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు అందరూ మరియు సచివాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొని గ్రామంలో ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, కొరతలు ఉన్నాయో అనే విషయాలన్నింటినీ వివరించి ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా వాటిని ఎలా భర్తీ చేయాలి అనే అంశం మీద ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు కూడా వాళ్ళ గ్రామ పంచాయతీలో పురోగతి వైపు ప్రయత్నిస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చినందుకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలో రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో టెక్కే మార్కెట్ ఎదురుగా కేంద్ర ప్రభుత్వం రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశ రైతులు ప్రజలకు నష్టం కలిగించే బ్రిటన్, అమెరికా దేశాలతో చేసుకుంటున్న వాణిజ్య ఒప్పందాల నకలు ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రైతు కార్మిక సంఘాల నాయకులు రామచంద్రుడు, సోమన్న, లక్ష్మణ్, నరసింహనాయక్ మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం దేశంలోనే రైతులకు, కార్మికులకు, వ్యవసాయ కూలీలకు నష్టం కలిగించే విధానాలు అవలంబిస్తుందని, ప్రధానంగా కార్మిక వర్గానికి నష్టదాయకమైన లేబర్ కోడ్లను అమలు చేస్తున్నదని, దేశ ప్రజలందరికీ అన్నం పెట్టే అన్నదాతల కడుపులు కొట్టే విధంగా కార్పొరేట్ కంపెనీలకు బ్రిటన్, అమెరికా లాంటి దేశాలకు లాభం జరిగే విధంగా వాణిజ్యపరమైన ఒప్పందాలు చేసుకుంటుందని, ఫలితంగా దేశంలో రైతాంగం పండించిన అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర లేకుండా అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుని పరిస్థితి ఏర్పడుతుందన్నారు. స్వాతంత్ర్య దినోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్న తరుణంలో నేడు మళ్లీ భారతదేశాన్ని బ్రిటిష్ వారికి మోడీ తాకట్టు పెడుతున్నారని, గతంలో మాదిరిగా మళ్లీ స్వాతంత్ర్య పోరాటం చేయాల్సిన పరిస్థితి మోడీ ప్రభుత్వం కల్పిస్తుందన్నారు.
బ్రిటన్ దేశాలకు భారతదేశాన్ని తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, అమెరికా దేశానికి బ్రిటన్ కు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతర దేశాలకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతరులకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతర దేశాలకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతర దేశాలకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశ ఎగుమతులపై పన్నులు విధిస్తున్న.
దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో 500 రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటి నుండి 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదింపు చేసి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కార్మికులను నయా బానిసగా చేసేటువంటి విధానాలను వ్యతిరేకించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, రైతులకు ఎరువుల ధరలు తగ్గించాలని, సబ్సిడీ రూపంలో ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా రైతులు నష్టం కలిగించేటువంటి 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయాలని అనేక పోరాటాల ఫలితంగా ఎంతో మంది రైతులు ప్రాణాలు కోల్పోయి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వము ఆ రోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారి ఈ చట్టాలను మేము రద్దు చేస్తాము, ఖచ్చితంగా రైతులకు నష్టం కలిగించేటువంటి ఏ చట్టాన్ని కూడా మేము అమలు చేయబోమని చెప్పేసి చెప్పి 8 సంవత్సరాలు కావస్తున్నా కూడా నేటి వరకు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు బ్రిటన్ దగ్గర నుంచి, అమెరికా దగ్గర నుంచి ఒప్పందాలు చేసుకొని రైతులను మరింత దిగజార్చే విధంగా, నాశనం చేసే విధంగా ఈ దుర్మార్గమైనటువంటి జీవోలను రద్దు చేసుకోవాలని ఈరోజు జీవోలను దగ్ధం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కార్మికులకు, అదేవిధంగా రైతులకు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి ఏ చట్టాన్నైనా ప్రభుత్వము ఉపసంహరించుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలిపి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా భారతదేశ వ్యాప్తంగా నేడు రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ప్రధానంగా మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం బ్రిటన్, అమెరికా దేశాలతో వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఈ ఒప్పందాల సందర్భంగా ఆ దేశాలు పెట్టేటువంటి టారిఫ్లు మన దేశ ప్రజలపైన భారం పడే విధంగా ఉన్నాయి. ప్రత్యేకించి కార్మిక వర్గం ప్రజలపైన, రైతులపైన భారం పడే విధంగా ఉన్నాయి. ఈ దేశంలో పండించేటువంటి రైతాంగాన్ని పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించే విధంగా లేవు. అందుకే ఈ రెండు ప్రభుత్వాలతో అంటే బ్రిటన్ తో అమెరికాతో మన భారతదేశ ప్రభుత్వం చేసుకున్నటువంటి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో ఈ ఒప్పందాలను వ్యతిరేకిస్తూ ఆ జీవోలను రద్దు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నాం. ఈ ప్రభుత్వాలు వెంటనే రైతులకు ప్రజానికానికి నష్టమైనటువంటి ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పేసి ఎస్కేఎం ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.